Fight goose bumps అన్న. పరుచుకుంటే ఎవరికైనా సరే ఆ యాక్టింగ్ చూస్తే నెక్స్ట్ ఇంకో మళ్ళీ ఇంకోటి నేషనల్ రెడీ చేసుకోండి. ఇంటర్నేషనల్ సాంగ్స్ అన్న, సీట్లు ఎవరు కూర్చోరన్నా, సీట్స్ లో ఎవరు కూర్చోరు. సాంగ్స్
రష్మిక రష్మిక
సెంటిమెంట్ అయితే సెంటిమెంట్ లాస్ట్ లో కళ్ళ వాటర్ వస్తుంది అందరికి, కళ్ళ నిజంగా వాటర్ వస్తే.
బ్రాండ్ చూపి.
పుష్ప అంటే నేషనల్ అనుకుంటేవా, ఇంటర్నేషనల్.
తగ్గేదే లేదన్న.
అయితే సూపర్ అన్న, సినిమా అయితే సూపర్. తాడేపల్లి గూడెం నుంచి వచ్చినాం, వెస్ట్ గోదావరి తాడేపల్లి గూడెం నుంచి వచ్చినాం సినిమా చూసాకి.
సూపర్ సూపర్ సినిమా లాస్ట్ సినిమా.
అసలు తగ్గేదేలే.
రైట్ రా. సినిమా
సినిమా అయితే సూపర్ ఉంది అన్న, నాకైతే చాలా నచ్చింది. ఎన్నో త్రీ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను సినిమా కోసం. ఇప్పుడు త్రీ ఇయర్స్ నుంచి పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నావా? పేరు
ఫైర్
ఫైర్.
అల్లు అర్జున్ అయితే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఈ నెలాఖరుని మర్చిపోలేకుండా బా- మంచి ఫ్యాన్స్ భయంకరంగా బాగా ఇచ్చింది. అసలు అయితే సినిమా బోరే కొట్టదు అసలు. మీరు చూస్తే అదర్ ఫ్యాన్స్ కూడా వచ్చేస్తారు ఇప్పుడు.
సినిమా మూడు గంటల ఇరవై రెండు నిమిషాలు అన్నారు.
అసలు అనిపించదు అసలు.
బోరు కొట్టలారా?
అసలు అనిపించదు అసలు. అసలు నేనేంది గంట సేపు సినిమా చూసినట్టు.
ఒరే.
మూడు గంటలు మర్చిపోయాను నేను. మూడు గంటల ఇరవై నిమిషాలు మర్చిపోయాను. అసలు ఇంకో విషయం చెప్తానంటే అందరూ చెప్తున్నారు అదర్ ఫ్యాన్స్ వాళ్ళు కూడా వచ్చి చూసే అంత బాగుంది. చూస్తారు, ఖచ్చితంగా చూస్తారు.
కలెక్షన్స్ ఎంత ఎంత ఉండొచ్చు?
నాకు తెలిసి వెయ్యి దాటేస్తుంది, వెయ్యి దాటేస్తుంది ఖచ్చితంగా. దాటపోతే నేను రేపు ఎక్కువ కూడా పెట్టను. వచ్చేసరికి ఫ్యాన్స్ మర్చిపోతాను. ఫ్యాన్స్ వద్దు, ఖచ్చితంగా వెయ్యి రూపాయలు వెయ్యి కోట్లు పైన వస్తుంది.
ఎట్టున్నావా?
బాగున్నారన్న.
ఏం నచ్చింది సినిమాలో?
ఫైటింగ్ అన్న, క్లైమాక్స్ చాలా బాగుంది.
రష్మిక ఎట్టుంది?
సీరియల్
వన్ బాగుందా, టూ బాగుందా?
టూ బాగుందన్న.
కాదు.
తగ్గట్లే అన్న.
ఇసుక పాట కాదు, బోల్డ్ సీన్లు ఉన్నాయంట. ఏ ఎట్టున్నాయి చెప్పవా? నో కామెంట్సా?
వైల్డ్ ఫైరే అంతే పుష్ప, ఇంకా తగ్గేదే లేదు, అంతే మాస్.
మూవీ బాగుంది.
అన్న.
Comedy, romantic entertainment.
Romantic entertainment.
Romantic entertainment, మంచి fights, sentiment, family, romantic entertainment.
తగ్గేదేలా.
సినిమాలో
అమ్మ తల్లి జాతర. రియల్ గా చెప్పాలంటే ఒక హై ఎక్స్పెక్టేషన్స్ తో వస్తుందని చెప్పి కానీ ఎవరెవరో ఎవరెవరో ట్రోల్ చేయాలని చెప్పి అనుకుంటూ దీన్ని తొక్కేస్తామని చెప్పి ఎంతో మంది చూశారు. కానీ ఇది ప్రతి ఒక్క ప్రేక్షకుడిని ఆలోచిస్తుంది ఈ సినిమా అనేది నా- నా కోరిక. అదే కాకుండా ఇది చిన్నగా కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరు చూసేదానికి కానీ గంగమ్మ తల్లి జాతర వేసేదయ్యా అబ్బా అస్సలు తగ్గలే.
నా డిఎస్పి బీజం ఏంటమ్మా?
అమ్మా అది బీజం కాదు నాయనా, జాతర, గుండెలో జాతర.
జాతర.
తమనా తమనన్న ఒక దానికి బీజం ఇచ్చన్నారు. ఏంది తమనన్న మ్యూజిక్ అన్నా ఎట్టుంది?
ఏమలా?
తమరన్నా ఆయన ఇచ్చేదే ఏరప్ప గంగమ్మ తల్లి జాతరప్పుడు డిఎస్పి.
ఎవల తమన్ ఎవలా?
తడ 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 తడ.
ప్రతి పది నిమిషాలకు ఒక ఎలివేషన్ తో రప్ప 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 ఆడిస్తాడు.
హీరోయిన్ హీరోయిన్
హీరోయిన్ పర్ఫార్మెన్స్ భలే ఉంది. ఫీలింగ్స్ ఫీలింగ్స్ అంటారు కదా, మీరు ఫీలింగ్స్ అడిగారు కదా, లోపల ఫీలింగ్స్ తో పిచ్చెక్కిపిస్తారు.
నా కిసిక్
కిసిక్ ఆమె శ్రీలీల ఇలా ఇలా బెండి డాన్స్ చేస్తది, ఆడియన్స్ కూడా బెండి చూడాలనుకుంటారు.
ఊ అంటూ బాగుందా లేదంటే కిసిక్ బాగుందా?
ఆ రెండు ప్యారలల్ గా ఉన్నాయి.
అంతే, జై కిసిక్.
ఓకే.
వన్ వన్ ఫస్ట్ అడుగు బా.